పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. హింసాత్మకంగా మారుతున్న పరిస్థితిని నియంత్రించేందుకు ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని ప్రభుత్వం పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించింది. ఈ నేపథ్యంలో భారత దౌత్య కార్యాలయం ఆ దేశంలోని భారతీయ పౌరులకు కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఆ వివరాలు చూద్దాం.
రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో bangladesh అట్టుడుకుతోంది. విద్యార్థులు, నిరుద్యోగుల ఆందోళనలతో పొరుగు దేశంలో హింసాత్మక ఘటనలు మరింత తీవ్రమవుతున్నాయి. దీంతో ప్రధాని షేక్ హసీనా సర్కార్ దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించింది. విద్యార్థుల ఆందోళనను అదుపు చేయడం పోలీసులకు కష్టతరం కావడంతో రంగంలోకి మిలిటరీని దించింది. కాగా ఇప్పటి వరకు జరిగిన ఆందోళనలో 105 మంది చనిపోగా దాదాపు 2500 మంది గాయపడ్డారు. ఒక్క రాజధానిలోనే 52 మంది మృతి చెందారు. వీరిలో ఎక్కువ మంది పోలీస్ కాల్పుల్లోనే మరణించారు. bangladesh రాజధాని ఢాకాలో ర్యాలీలు, ప్రదర్శనలపై ప్రభుత్వం నిషేధం విధించింది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఇంటర్నెట్ సేవలను నిలిపివేసింది. ప్రభుత్వం ఎన్ని నిషేధాలు విధించినా తమ ఆందోళన కొనసాగుతుందని విద్యార్థి సంఘాలు చెబుతున్నాయి. అల్లర్లో చోటు చేసుకున్న పరిణామాలకు ప్రధానమంత్రి షేక్ హసీనానే బాధ్యత వహించాలని, వెంటనే పదవి నుంచి దిగిపోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో విద్యార్థుల ఆందోళన పరిణామాలపై ఐక్యరాజ్యసమితి స్పందించింది. విద్యార్థులపై దాడులు దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయని, ఇది ఆమోదయోగ్యం కాదని మానవ హక్కుల చీఫ్ వోల్కర్ టర్క్ పేర్కొన్నారు. కాగా స్వతంత్ర దేశం కోసం పాకిస్తాన్తో 1971లో జరిగిన విముక్తి పోరులో పాల్గొన్న వారి పిల్లలు సహా కొన్ని నిర్దిష్ట సమూహాలకు సివిల్ సర్వీసెస్ పోస్టుల్లో రిజర్వ్ చేసిన కోటా వ్యవస్థను రద్దు చేయాలంటూ విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. ప్రధానమంత్రి హసీనాకు సపోర్ట్ ఇచ్చే ప్రభుత్వ అనుకూల గ్రూపుల పిల్లలే ఈ పథకం నుంచి లబ్ధి పొందుతున్నారని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. అయితే దీనిపై ప్రభుత్వం తన నిర్ణయాన్ని ప్రకటించడంలో జాప్యం చేస్తుండటం వల్లే హింసాత్మక ఘటనలు పెరుగుతున్నాయని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. కాగా బంగ్లాదేశ్లో అల్లర్ల నేపథ్యంలో ఆ దేశంలో ఉంటున్న భారతీయ పౌరులకు అక్కడి ఇండియన్ ఎంబసీ ప్రత్యేక మార్గదర్శకాలను జారీ చేసింది. వీలైనంత వరకు ప్రయాణాలను వాయిదా వేసుకోవాలని, బయటకు రావద్దని సూచించింది. అత్యవసరమైతే తప్ప వీధుల్లోకి రావద్దని తెలిపింది. ఏదైనా సమస్య ఉంటే ఇండియన్ ఎంబసీని సంప్రదించాలని సూచించింది. ఇందుకోసం ప్రత్యేక హెల్ప్ లైన్ను కూడా ఏర్పాటు చేసినట్లు బంగ్లాదేశ్లోని భారత దౌత్య కార్యాలయం తెలిపింది. కాగా బంగ్లాదేశ్లో విద్యార్థులు, నిరుద్యోగుల ఆందోళనలు మరింత హింసాత్మకంగా మారటంతో భారత్ బంగ్లాదేశ్ల మధ్య నడిచే 2 రైళ్లను భారత్ రద్దు చేసింది. శనివారం కోల్కతా ఢాకా మైత్రి ఎక్స్ప్రెస్ను, ఆదివారం కోల్కతా ఖుల్నా మధ్య బంధన్ ఎక్స్ప్రెస్ను రద్దు చేసినట్లు ప్రకటించింది. అనివార్య పరిస్థితుల కారణంగా రైళ్లు రద్దు చేస్తున్నట్లు తూర్పు రైల్వే ప్రకటించింది. Bureau report, Doordarshan news.